అందరికీ వందనాలు అండి. Welcome to the words of Jesus YouTube channel. ఈరోజు వాక్యము: భయపడక సంతోషించి గంతులు వేయుము, గొప్ప కార్యములు చేయుటకు ప్రభు సిద్ధంగా ఉన్నాడు. మన యందు గొప్ప కార్యాలు చేయుటకు దేవుడు ఎల్లవేళ సిద్ధంగా ఉంటాడు. ఏ ఆపదను మన గుడారము దరిచేరనీయడు అని ఈ వాక్యం యొక్క అర్థము. దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకు ఏమీ తక్కువ కాదు. మనం ఏవైనా కష్టము ఎదురైనప్పటికీ, మనకి ఏదైనా భయం కలిగినప్పుడు, అనారోగ్య సమస్యలు కానీ లేదంటే ఆర్థిక ఇబ్బందులు కానీ ఈ రోజుల్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. అటువంటప్పుడు మనము భయపడకూడదు. దేవుణ్ణి నమ్ముకున్న ఎడల ఆయన ఎల్లవేళ మనకి తోడై ఉంటాడు అని ఈ వాక్యం యొక్క అర్థము. క్రీస్తునందలి భయముతో ఒకరికొకరు లోబడి ఉండును. అలాగే దేవుడి బిడ్డలకు ఎవరైనా సరే అపకారము చేయాలని చూసినా, వారు దూషించినా, వారు తిరిగి మాటలు అనుటకు కొంచెం వెనకంజ వేయుదురు. ఎందుకంటే వాళ్ళు బైబిల్ ద్వారా వాళ్ళు విన్నవి, వాళ్ళు తెలుసుకున్న వాటికి దేవుడు వాటితో మాట్లాడినటువంటి ఆ మాటలకు వాళ్ళు కట్టుబడి ఉంటారు. అందుకే వారు ఎవరిని దూషించజాలరు, అన్నీ ప్రభువు యొక్క చేతులకు అప్పచెప్పి ఉంటారు అని ఈ వాక్యం యొక్క అర్థము. రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకునెను. అంటే మనము పుట్టిన దినము నుండి ఈ క్షణము వరకు ఆయన మనల్ని ఎన్నుకోబడి ఉన్నాడు. ఆయనలో ఎదుగుటకు, అలాగే రక్షణ పొందుటకు, ఆయన సేవ చేయుటకు ఆయన ఎన్నుకున్నందువలనే మనము ఈరోజు ఈ వాక్యములు చదువుకొనడము, వినడము, అలాగే ప్రభుయందు ఎదుగుటకు ఆయనే మనల్ని నిర్ణయించుకున్నాడు అని ఈ వాక్యం యొక్క అర్థము. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించుదును. ఆయన చేసినటువంటి గొప్ప కార్యములను బట్టి నేనును నా ఇంటి వారందరూ ఆయనను సేవించుకున్నదము. ఆయనకి ఎల్లవేళ జీవితాంతము ఆయన సజీవ రెక్కల చాటున మనల్ని కాపాడుతాడు అనేటువంటి నమ్మకంతో ఉన్నాము అని ఈ వాక్యం యొక్క అర్థము. మనకి ఎంత తీరిక లేని క్షణములు ఉన్నప్పటికీ దేవుడి వాక్యాలు వినడానికి, అలాగే చదువుకొనడానికి ఒక కొంత సమయం అనేది మనము కేటాయించినట్లయితే ప్రభువు మనకి రాబోయే ఆపదల నుండి మనల్ని తప్పకుండా రక్షిస్తాడు అని, ఆయన యందు నమ్మకము ఉంచిన ఎడల మనల్ని ఎట్టి పరిస్థితుల్లోని మన చేయి ఆయన విడువడు అని ఈ వాక్యములు మీకు వివరించడం జరిగింది. ప్రభువా, ఈ వాక్యములు విన్నవారికి అలాగే చూసిన వారికి నీవు ఎల్లవేళ తోడు ఉండి వాళ్ళకి ఏవైతే ప్రయాసలు ఉన్నాయో, వారికి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటన్నింటి నుంచి వారిని రక్షించవని, నీ సజీవ రెక్కల చాటున ఎల్లవేళ వాళ్ళని కాపాడి రక్షిస్తావని ఈ చిన్ని వాక్యం ద్వారా నిన్ను వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్.
మనం ఇప్పటి వరకు చాలాసార్లు చర్చికి వెళ్ళి ఉంటాము. అలాగే చర్చికి వెళ్ళేటప్పుడు మనము అక్కడ ఒక్కొక్క సహోదరి చెప్పేటువంటి వాక్యాలు అలాగే సాక్ష్యాలు వింటూ ఉంటాము. అలాగే దేవుడి విషయంలో వాళ్ళు చెప్పేటువంటి గొప్ప కథలు కూడా వినే ఉంటాము. అలా చెప్పేటప్పుడు ఒక్కొక్క కథ మన హృదయానికి హత్తుకుంటుంది. అటువంటి కథనే నేను మీకు ఈరోజు చెప్దామనుకుంటున్నాను. దేవుడి గొప్పతనం గురించి మనకి తెలియజేసేటువంటి ఈ కథని మీరు పూర్తిగా వినాలి. ఒక ఊరిలో నాగయ్య అనేటువంటి వ్యక్తి భార్య బిడ్డతో జీవిస్తూ ఉండేవాడు. అతడు చిన్నతనం నుండి చాలా పేదరికంతో ఇబ్బంది పడుతూ ఉండేవాడు. ఆ పేదరికంతో భార్య బిడ్డను సాకుతూ ఉన్నాడు. అలాగే దేవుడు అంటే చాలా విశ్వాసం. ఆ విశ్వాసం తన భార్య బిడ్డకు కూడా చాలా ఎక్కువ. కూతురితో ఇలా అన్నాడు, అమ్మా, నేను చిన్నతనం నుండి నీకు ఎటువంటి మంచి బట్ట కట్టలేదు, అలాగే మంచి తిండి పెట్టింది లేదు, అలాగే నేను మంచి ప్రదేశాలకి కూడా నిన్ను తీసుకువెళ్ళలేదు. ఈ పేదవాడి కడుపున పుట్టి నీవు ఈ యుక్త వయసు వచ్చేంత వరకు చాలా ఇబ్బంది పడ్డావమ్మా అని చెప్తాడు. అప్పుడు ఆమె ఇలా అంటుంది, నాన్న, నీవు మంచి బట్ట తిండి కోసం ఆలోచిస్తున్నావు, కానీ నీకు ఉండేటువంటి గొప్ప భక్తి విశ్వాసము దేవుడిపై నమ్మకము నాకు నేర్పేటువంటి మంచి విధానము అనేది నా జీవితాంతం తోడు ఉంటుంది. మన వెంట వచ్చేవి అవే కదా నాన్న అని తన తండ్రికి కూతురు బదులిస్తుంది. నీ వంటి కుమార్తె జన్మించటము మా అదృష్టము తల్లి, కానీ మేము నీకు జీవితాంతం తోడు ఉండలేము. అందుకని మా తాహతకు తగినటువంటి వరుణ్ణి నీకు చూస్తాము, నీవు తప్పకుండా పెళ్లి చేసుకోవాలని కూతుర్ని ఒప్పించి అలాగే ఆ రాత్రి మోకరించి ప్రభువుకి ప్రార్థన చేసుకుని కూతురి యొక్క పెళ్లి బాధ్యతను ప్రభువు నీకే అప్పగిస్తున్నాను, నా తాహతకు తగినటువంటి వరుణ్ణి నీవే చూపించు ప్రభువా అంటూ నాగయ్య నిద్రలోకి జారుకుంటాడు. అప్పుడు నాగయ్య స్వప్నమునందు ఒక దేవదూత ప్రత్యక్షమవుతుంది. నాగయ్య, నీ కూతురి వివాహం కోసము నీవు చింతించకు. ఈ రాత్రి తెల్లవారేసరికి నీ వాకిలియందు ఇద్దరు వరులు ఉంటారు. కుడివైపున నిలబడినటువంటి వ్యక్తి కోటీశ్వరుడు. అలాగే అతనికి పుట్టినప్పటి నుంచి ఏ దేవుణ్ణి నమ్మి ఉండడు. అలాగే ఎవరి చేత చెయ్యి చాచి అడగడు. అలాగే అపర కోటీశ్వరుడు, అనేకమైనటువంటి దాన ధర్మాలు చేసి ఉంటాడు. అలాగే పూర్తి ఆయుష్మంతుడు. అలాగే ఎడమవైపు నిలబడినటువంటి వరుడు ఎవరైతే ఉన్నారో అతను రోజు కూలి. అతడు దేవుడి యందు భక్తి విశ్వాసాలు కలిగి ఉన్నాడు. అలాగే తన పోషణ నిమిత్తము పని చేసుకుంటూ మిగిలిన సమయము దేవుడి సన్నిధిలో అలాగే దేవుడి ప్రార్థన చేసుకుంటూ దేవుడి సువార్త చేసుకుంటూ తన జీవితాన్ని గడుపుతాడు. కనుక నీవు ఎవరిని అయితే నీ కూతురికి నిర్ణయిస్తావో అతడే స్వయంగా వచ్చి నీ కూతురిని వరించేలాగా దేవుడు నీకు వరం ఇచ్చాడు అని చెప్పి దేవదూత స్వప్నమునందు అదృశ్యమవుతుంది.
మరుసటి రోజు నాగయ్య నిద్ర లేచే సమయానికి వాకిలియందు ఇద్దరు యువకులు నిలుచుని ఉంటారు. వారి వద్దకు వెళ్ళి నాగయ్య ఈ విధంగా అంటాడు, ఎవరు నాయనా మీరు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు వారు, మీ ఇంట్లో వధువు ఉన్నదని మాకు సమాచారం వచ్చినది. మాలో ఎవరి అయితే మీకు నచ్చుతారో వారు మీ కూతురిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము అని నాగయ్యకు చెప్తారు. ఆ విషయం విన్న వెంటనే నాగయ్య లోపలికి వెళ్ళి కూతురుతోటి భార్యతోటి ఈ విధంగా అంటాడు. దేవదూత స్వప్నమునందు కనిపించి ఆ ఇరువురి వరుల మధ్య గల వ్యత్యాసాన్ని ఏవైతే వారికి చెప్పిందో అదే విషయాన్ని కూతురికి భార్యకి చెప్తారు. అదేవిధంగా కూతురిని కుడివైపున ఉన్నటువంటి వ్యక్తిని వివాహం చేసుకోవాలి అని, తను జీవితాంతం ఐశ్వర్యంతో అలాగే ఏ లోటు లేకుండా సుఖంగా ఉంటుందని కూతురికి వివరిస్తారు. అప్పుడు కూతురు ఈ విధంగా ఉంటుంది, నాన్న, నేను కుడివైపున ఉన్నటువంటి వ్యక్తిని వివాహం చేసుకొని ఎడమవైపు ఉన్నటువంటి వ్యక్తిని మాత్రమే వివాహం చేసుకుంటాను అని బదులిస్తుంది. అప్పుడు తండ్రి ఈ రకంగా అంటాడు, తల్లి, నువ్వు చిన్నతనం నుండి ఏ విధమైనటువంటి సుఖ సంతోషాలు అనుభవించింది లేదు. అటువంటి సమయమున నీవు ఉన్న వారి కోడలు అయినట్లు అయితే నీ ఆశలన్నీ తీరతాయి అని చెప్తుంది. నాన్న, ఆశ అనేది డబ్బులో ఉండదు. నువ్వు చిన్నతనం నుండి నాకు దేవుడి వాక్యాలు చదువుకోవడము, అలాగే ఇతరులకు సహాయం చేయడము, పరలోక రాజ్య గొప్పతనం గురించి ఎంతగానో తెలియజేశావు. ఇహలోకంలో ఉన్నటువంటి సుఖాల గురించి నాకు ఏమాత్రము ఆశ లేదు. అలాగే దేవుడి యందు భక్తి విశ్వాసాలు కలిగినటువంటి వ్యక్తిని నేను గనక వివాహం చేసుకున్నట్లు అయితే మరింత దేవుడిలో ఎదగటానికి, అలాగే ఇహలోకమైనటువంటి సుఖాల నుంచి విముక్తి పొంది శాశ్వతమైనటువంటి దేవుని లోకంలో స్థానం సంపాదించడానికి నాకు అవకాశం ఉంటుందని తను బదులు ఇస్తుంది. కూతురు తీసుకున్నటువంటి నిర్ణయానికి తల్లిదండ్రులు చాలా సంతోషిస్తారు. మన కోసమే జన్మము ఎత్తి అలాగే అనేక పాపములు చేసినటువంటి ఈ మానవుడి కోసమే ఆయన ప్రాణాలని త్యాగం చేశాడు. అలాగే మన కోసమే పరలోక రాజ్యాన్ని నియమించి అక్కడే మన కోసమే రాజై ఎదురు చూస్తున్నటువంటి ప్రభువుకి మించినంత గొప్పవారు ఎవ్వరూ ఉండరు. ఆయన తలుసుకున్నట్లయితే అనారోగ్యవంతుడిని ఆరోగ్యవంతుడు చేయగలడు. అలాగే ఆయుష్ లేని వారిని పూర్తి ఆయుష్వంతులుగా చేయగలరు. పేదవాణ్ణి ధనికులుగా చేసేటువంటి శక్తి ఒక ప్రభువుకు మాత్రమే ఉన్నది. ఆయన కోసం మనము చేయవలసిందల్లా మోకరించి ప్రార్థన, అలాగే ఆయన యందు మనకి విశ్వాసము తను కోరుకుంటున్నాడు అనేసి వాళ్ళు వారు చర్చించుకుంటూ దేవుణ్ణి ఎప్పుడూ ప్రార్థిస్తూ సంతోషంగా జీవించసాగారు. ఈ కథ మీకు నచ్చినదని అనుకుంటున్నాను. దేవుడి యొక్క గొప్పతనాన్ని గురించి తెలియచేసేటువంటి అనేక కథలు మనకి ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాయి వాక్యాల ద్వారానే. అలాగే ఇలాంటి దేవుడి కథల ద్వారా కూడా మనము దేవుణ్ణి ఎల్లవేళ స్తుతించుకుంటూ ఉండాలి.
ఈ కథ ద్వారా మనకి ఒకటైతే అర్థమవుతుంది, దేవుణ్ణి మనస్ఫూర్తిగా నమ్ముకున్నటువంటి బిడ్డలు పేదవారు పేదవారుగానే ఉండిపోరు. అలాగే అనారోగ్యంతో బాధపడేవారు అనారోగ్యంతోనే ఉండిపోరు, ఆరోగ్యవంతులుగా జీవిస్తారు. ఆయుష్ లేని వారికి సంపూర్ణమైనటువంటి ఆయుష్ని ఆ దేవుడు మనకి ప్రసాదిస్తాడు. దేవుడు తలుసుకుంటే ఈ లోకంలో అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. మనం దేవుడి యందు పూర్తి భక్తి విశ్వాసాలతో ఎల్లవేళ ఆయన్ని స్తుతించుకుంటూ సంతోషముగా ఆరోగ్యంగా ఉండాలని ఆ ప్రభువుని మనస్ఫూర్తిగా అడివేడి బ్రతిమాలుకునుచున్నాను తండ్రి. ఆమెన్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే జస్ట్ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసి సపోర్ట్ చేయండి. And thank you for watching అండి. ఆమెన్.